Nene Raju Nene Mantri Nene anchor. ఆ Jogendra Teja నా కొడుకు లాంటి వాడు. ఫస్ట్ టైం సినిమా తీస్తూ నాకు వచ్చి కథ చెప్పాడు. కథ వినగానే ఖచ్చితంగా ఇది మంచి హిట్ అవుతుందను చిత్రం. అలాగా చిత్రంగా మా అనుబంధం ఇంచుమించు అన్ని సినిమాల్లోనూ నేను చేశాను. ఇందులో కూడా చీఫ్ మినిస్టర్గా చేశా. కొట్టడం అలవాటు అతనికి, ఈసారి హిట్ కొడతాడని ఆశిస్తాను. Thank you so much. అలాగే Jogendra లీడర్ సినిమాలో మేము కలిసి పనిచేసాం. ఫస్ట్ పిక్చర్ తెలుగు హీరో అంతంత డైలాగులు కంటతా పట్టి అంత చక్కటి ఉచ్చారణతో చెప్పినందుకు అప్పుడే లీడర్గా అతనికి నేను మార్కులు వేశాను. అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఇది ఇవాళ బాహుబలి తర్వాత ఇవాళ తన బలమేమిటో చూపించడానికి వచ్చాడు. nene raju nene mantri. ఇంచుమించు మా నవదీప్ ఫస్ట్ పిక్చర్ కూడా నేను చేశాను. ఈ సినిమా కూడా నాకు కథ వినిపించినప్పుడు చెప్పాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది తేజ, ఖచ్చితంగా ఇది సెన్సేషనల్ హిట్ అవుతుందని. మళ్ళీ తేజ కొత్త తేజ అంటే కొత్త కొట్టుడు షురు అవుతుంది. Thank you.
Burli sir ఒక్క ముచ్చట.
చెప్పు బిడ్డ.
అయితే సందువాన్లు ఉంటే మంచిదేనా?
ఇది
సందువాన్లు ఇక మనకున్నాయి కదా సందువాన్లు, సందువాన్లు.
సందా అయ్యి పళ్ళ సంద అంటావా? పేస్ట్ తక్కువ అవుతుంది.
అట్లా కాదు, అదృష్టం వస్తుంది అంటగా.
అదృష్టం వస్తే అందరు పనులు లేరు. అదృష్టం మనకు కాదు, డెంటల్ డాక్టర్లకు వస్తుంది.
మంచిగా చెప్పినావు సార్. గట్ల డిసైడ్మెంట్ చేస్తే లక్ష రూపాయలు అయిపోతాయి ఇక.
Thank you, thank you.